గాక. ఏసన్న గారు ఒకసారి వాక్యం చెప్తుంటే పెద్ద సముద్రం అయిపోయింది. ఈత అనే వాక్యం ఆ నీళ్ళలో మునిగిపోయి ఉన్నారు వాక్యాన్ని. మన ఈ మధ్యకాలంలో రాజన్న గారు ఒక మందిర ప్రారంభోత్సవానికి వెళ్తే మొత్తం తడిసిపోయారు, అయినా ఒక్కళ్ళు కదలలేదు. దేవుని సన్నిధిలో మరి కొంత వర్షం ఆటంకమైనా మీరు ఉన్నారు. దేవుడు చక్కగా ఈ కూడిక జరిగించాడు. మరి ఎన్నో రోజులైంది సువార్త కూడిక బయట పెట్టాలని దేవుడు ప్రేరేపణ బట్టి చక్కగా దేవుడు జరిగించిన విధానమును బట్టి అందరూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మొదటగా చార్లెస్ వెస్లీ ప్రార్థన చేస్తారు, తర్వాత దైవజనరాలు ప్రార్థన చేస్తుంది, జోసెఫ్ గారు ప్రార్థన చేసిన తర్వాత ఆశీర్వాదంతో ఈ కూడికను ముగిద్దాం. అందరు లేచి నిలబడినట్లయితే ఓ చరణం పాడుకుందాం. మన మధ్యలో మెర్సీ కూడా వచ్చింది. బిడ్డను కూడా దేవుడు దీవించులాగున, భర్తని, బిడ్డలని, కుమార్తెని, మనో సంతానాన్ని, అలాగే వచ్చిన బిడ్డల మార్తమ్మ.